నమస్తే, welcome to V two news. ముందుగా హెడ్లైన్స్. శనివారం సందర్భంగా srikalahasti ఆలయంలో శనీశ్వర స్వామి వారికి ప్రత్యేక అభిషేక సేవలు, పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. srikalahasti పట్టణంలో ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి ఎన్నికల ప్రచారం ఆరు నుంచి పదో వార్డు వరకు పాదయాత్రగా ప్రజల్లోకి వెళ్లిన ఎమ్మెల్యే. srikalahasti టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డికి మద్దతు తెలిపిన టైలర్స్ అసోసియేషన్ సభ్యులు. టీడీపీ అధికారంలోకి వస్తే టైలర్స్ సంక్షేమం కోసం చర్యలు చేపడతానని సుధీర్ రెడ్డి హామీ. ఈ నెల పదిహేడున శ్రీరామనవమి వేడుకలకు సిద్ధమవుతున్న srikalahasti పట్టాభిరామయ్య కళ్యాణోత్సవ ఏర్పాట్లను పరిశీలించిన ఈవో నాగేశ్వరరావు. tirupati లో పర్యటించిన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కూటమి పార్టీ నేతలతో సమన్వయ సమావేశం. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలోని శనివారం శనీశ్వర అభిషేకం శాస్త్రయుక్తంగా నిర్వహించారు. అధిక సంఖ్యలో భక్తులు శనీశ్వర అభిషేక సేవలో పాల్గొని శనీశ్వర స్వామి అనుగ్రహం కోసం ప్రార్థించి మొక్కులు చెల్లించారు. srikalahasti ఆలయంలో శనివారం శనీశ్వర స్వామి అభిషేక సేవ వేదోక్తంగా జరిపారు. ఆలయ అర్చకులు వేద పండితుల ఆధ్వర్యంలో కలశ స్థాపన పూజలు జరిపి మూల విరాట్కు వివిధ రకాల సుగంధ ద్రవ్యాలతో వేద మంత్రోచ్చరణ నడుమ అభిషేకాలు నిర్వహించి తైలంతో విశేష అభిషేకాలు జరిపారు. అనంతరం స్వామివారికి దివ్య అలంకారాలు చేసి ధూపదీప నైవేద్యాలు నివేదించి హారతులు సమర్పించారు. అధిక సంఖ్యలో భక్తులు శనీశ్వర స్వామికి సంప్రదాయ పద్ధతిలో ప్రదక్షిణాలు నిర్వహించి మొక్కులు చెల్లించుకున్నారు. ఈ కార్యక్రమంలో deputy E O Ekambaram, A C Mallikarjun Prasad, temple inspector Hariyadav, temple superintendent Nagabhushanam Yadav, ఆలయ అధికారులు పాల్గొన్నారు.
రానున్న స్థానిక ఎన్నికల్లో వైసీపీ గెలుపుకి ప్రజా ఆశీస్సులు పాదయాత్ర పేరిట srikalahasti ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి ప్రచారం నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా srikalahasti పట్టణంలోని ఆరో వార్డు నుంచి పదో వార్డు వరకు పాదయాత్ర నిర్వహించారు. srikalahasti పట్టణంలో ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. వైసీపీ గెలుపుకు ప్రజా ఆశీస్సులు పాదయాత్ర పేరిట ఇంటింటికి తిరుగుతూ ప్రచారం నిర్వహిస్తున్నారు. ఇందులో భాగంగా srikalahasti ఆరో వార్డు నుంచి పదో వార్డు వరకు ఎమ్మెల్యే పర్యటించారు. పాదయాత్రగా వెళ్లి ప్రజలకు ప్రభుత్వం చేసిన సంక్షేమ పథకాలను వివరించారు. ఈ పాదయాత్రలో పాల్గొన్న వైసీపీ శ్రేణులు ఎమ్మెల్యేలు శాల్వతో సత్కరిస్తూ స్వాగతం పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి మాట్లాడుతూ తాము ప్రజలకు అందించిన సంక్షేమ పథకాలే తమకు నేడు శ్రీరామ రక్షగా srikalahasti తనను ఎమ్మెల్యేగా రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా గెలిపించేందుకు దోహదపడుతుందని, srikalahasti లో ఎమ్మెల్యేగా తనను జగన్మోహన్ రెడ్డిని మరోమారు ముఖ్యమంత్రిగా గెలిపించేందుకు ప్రజలు సిద్ధంగా ఉన్నారని అన్నారు. ఈ పాదయాత్రలో ఎక్కడ చూసినా జగన్మోహన్ రెడ్డి చేసిన సేవలను, సంక్షేమ పథకాలను ప్రజలు తమకు తెలియజేస్తూ రానున్నది ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని ప్రజలు ముక్తకంఠంతో చెప్తున్నారని తెలియజేశారు. srikalahasti టైలర్స్ అసోసియేషన్ సభ్యులు నియోజకవర్గ జనసేన బీజేపీ ఉమ్మడి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల వెంకట సుద్దిరెడ్డికి మద్దతు ప్రకటించారు. దివంగత మాజీ మంత్రి బొజ్జల గోపాలకృష్ణారెడ్డి హయాంలో srikalahasti లో టైలర్స్ సంక్షేమం కోసం చర్యలు చేపట్టారని అన్నారు. srikalahasti కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుద్దిరెడ్డికి నియోజకవర్గ టైలర్స్ అసోసియేషన్ మద్దతు తెలిపింది. ఈ మేరకు అసోసియేషన్ సభ్యులు సుద్దిరెడ్డిని కలిసి సంఘీభావం ప్రకటించారు. ఈ సందర్భంగా మాజీ టైలర్ అసోసియేషన్ అధ్యక్షులు ప్రతాప్ రెడ్డి మాట్లాడుతూ మాజీ మంత్రి బొజ్జల గోపాలకృష్ణారెడ్డి టైలర్లను అన్ని విధాలుగా గుర్తించి ఆదుకున్నారని అన్నారు. టైలర్ మాజీ గౌరవ అధ్యక్షులు మురుగేష్ మాట్లాడుతూ మాజీ మంత్రివర్యులు బొజ్జల గోపాలకృష్ణారెడ్డి రుణం తీర్చుకోవాలంటే టైలర్స్ ప్రతి ఒక్కరూ సైకిల్ గుర్తుకు ఓటు వేసి భారీ మెజార్టీతో బొజ్జల సుద్దిరెడ్డిని గెలిపించాలని అన్నారు. ఉమ్మడి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల వెంకట సుద్దిరెడ్డి మాట్లాడుతూ ఈరోజు రామచంద్రపురం దగ్గర టైలర్ కాలనీ ఏర్పడిందంటే అది నాన్నగారు బొజ్జల సుధీర్రెడ్డి గారి దూరదృష్టితో సాధ్యమైందని అన్నారు. విలువైన భూమి టైలర్లకు కేటాయించారని, అదేవిధంగా టైలర్లు వృత్తిని అభివృద్ధి చేసే బాధ్యత తీసుకుంటానని అన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ టైలర్ సోదర సోదరీమణులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మీరు మగవాళ్ళు ఫోటోలు అవసరం లేదు, రోజు చూసి బోరు కొడుతుంది. ఓకేనా?
టైలర్ల ఐక్యత, టైలర్ల ఐక్యత, టైలర్ల ఐక్యత. బొజ్జల సుధీర్ రెడ్డి గారి నాయకత్వం, బొజ్జల సుధీర్ రెడ్డి గారి నాయకత్వం. జై బొజ్జల, జై బొజ్జల.
srikalahasti నెహ్రూ వీధిలో వెలిసిన దేవస్థానం అనుబంధంగా ఉన్న పట్టాభిరామాలయంలో శ్రీరామ నవమి వేడుకలు ఏర్పాట్లను ఈవో నాగేశ్వరరావు పరిశీలించారు. నవమి సందర్భంగా కళ్యాణోత్సవం కోసం భారీ ఏర్పాట్లు చేస్తున్నామని వెల్లడించారు. శ్రీరామనవమి వేడుకలకు srikalahasti క్షేత్రం సిద్ధమవుతుంది. srikalahasti ఆలయానికి అనుబంధంగా ఉన్న నెహ్రూ వీధిలోని పట్టాభిరామాలయంలో శ్రీరామనవమి సందర్భంగా కళ్యాణోత్సవం భారీ ఎత్తున దేవస్థానం ఆధ్వర్యంలో నిర్వహించనున్నారు. ఈ మేరకు ఏర్పాట్లను ఈవో నాగేశ్వరరావు పరిశీలించారు. ఇంజనీరింగ్ అధికారులకు, ఆలయ సిబ్బందికి తగు సూచనలు చేశారు. ఈ నెల పదిహేడున శ్రీరామనవమి సందర్భంగా భక్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నట్లు వెల్లడించారు. ఈ కార్యక్రమంలో దేవస్థానం D E O Ekambaram, E E Nookaratnam, A E O Satish Malik, ఆలయ అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు. శ్రీకాళహస్తీశ్వర ఆలయంలో తిరుచి వాహన సేవ నేత్రపర్వంగా నిర్వహించారు. జ్ఞానరూపిణి, మంగళకర స్వరూపిణి, జ్ఞాన ప్రసూనాంబ దివ్య మంగళకర స్వరూపాన్ని దర్శించుకుంటూ భక్తులు ఆధ్యాత్మిక ఆనందంతో పరవశించారు. ప్రాకారోత్సవంలో అమ్మవారికి విశేష పూజలు జరిపారు. శ్రీకాళహస్తీశ్వరాలయంలో శుక్రవారం రాత్రి శ్రీ జ్ఞాన ప్రసూనాంబదేవి తిరుచి వాహనంపై భక్తులకు దర్శనమిచ్చారు. ఆలయంలోని అమ్మవారి సన్నిధిలో అమ్మవారి ఉత్సవమూర్తికి విశిష్ట దివ్య అలంకారాలు చేసి తిరుచి వాహనంపై కొలువు తీర్చి ఆలయ ప్రాకారోత్సవం చేపట్టారు. మంగళ వాయిద్యాలు, భక్తుల శివనామ స్మరణ నడుమ అమ్మవారి ఉత్సవమూర్తిని ఆలయ ప్రాంగణంలో అత్యంత వేడుకగా ఊరేగించారు. ఆలయ ఆవరణంలోని రాతి ధ్వజస్తంభం వద్ద అమ్మవారి ఉత్సవమూర్తికి మంగళ వాయిద్య నీరాజనాలు సమర్పించారు. అనంతరం ఊరేగింపుగా తీసుకొచ్చి అమ్మవారి సన్నిధిలో కొలువు తీర్చి ధూపదీప నైవేద్యాలు నివేదించి మంగళ హారతులు సమర్పించారు. విశేష సంఖ్యలో భక్తులు దివ్య మంగళకర స్వరూపిణి జ్ఞాన ప్రసూనాంబిక దేవిని దర్శించుకుంటూ శివనామ స్మరణలు చేస్తూ ఆధ్యాత్మిక ఆనందంతో పరవశించి ప్రణమిల్లారు.
tirupati ఎమ్మెల్యే టికెట్ జనసేనకు కేటాయించిన నేపథ్యంలో కూటమిలో పార్టీలను సమన్వయం చేసుకుని ముందుకు వెళ్లే లక్ష్యంగా జనసేన అధినేత పవన్ కళ్యాణ్ tirupati లో పర్యటించారు. ఈ మేరకు నిన్న రాత్రి tirupati చేరుకున్న ఆయన జనసేన, టీడీపీ, బీజేపీ నేతలతో హోటల్లో సమావేశమయ్యారు. అసంతృప్తులు పక్కన పెట్టే కూటమి గెలుపు లక్ష్యంగా పనిచేయాలని వారికి సూచించారు. tirupati లో జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పర్యటించారు. ఎన్నికలు సమీపిస్తున్న నేపథ్యంలో tirupati లో జనసేన ఎమ్మెల్యే అభ్యర్థిగా ఆరణి శ్రీనివాసులను ప్రకటించారు. ఈ సందర్భంగా జనసేనలో టికెట్ రాని అసంతృప్తులు, అలాగే టీడీపీలో అసంతృప్తులను చల్లబరిచే లక్ష్యంతో మూడు పార్టీలతో కలిసి సమన్వయ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి టీడీపీ, జనసేన నేతలు, బీజేపీ నేతలు హాజరయ్యారు. మొదట నాయకులతో విడివిడిగా సమావేశమైన పవన్ కళ్యాణ్ అనంతరం అందరితో కలిసి మాట్లాడారు. ఈ కార్యక్రమానికి జనసేన నేత కిరణ్ రాయల్, టీడీపీ మాజీ ఎమ్మెల్యే సుగుణమ్మ, ఇతర జనసేన, టీడీపీ, బీజేపీ tirupati నేతలు హాజరయ్యారు. పవన్ కళ్యాణ్తో భేటీ అనంతరం అసంతృప్తి నేతలు కిరణ్, సుగుణమ్మ తాము కూటమి అభ్యర్థి విజయమే లక్ష్యంగా పనిచేస్తామని ప్రకటించారు. అలాగే srikalahasti టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థిగా బొజ్జల సుధీర్ రెడ్డి మర్యాదపూర్వకంగా పవన్ కళ్యాణ్ను కలిశారు. అంతకుముందు రేణిగుంట ఎయిర్పోర్టు చేరుకున్న పవన్ కళ్యాణ్కు పార్టీ నేతలు, అభిమానులు ఘన స్వాగతం పలికారు. అనంతరం అర్ధరాత్రి వరకు హోటల్లో పార్టీ నాయకులతో సమావేశమయ్యారు. అనంతరం ఈ రోజు ఉదయం విజయవాడకు పవన్ కళ్యాణ్ తిరుగు ప్రయాణమయ్యారు. tirupati జనసేన అభ్యర్థికి మద్దతుగా కూటమిలోని నాయకులు పనిచేసేలా పవన్ కళ్యాణ్ చర్చించారని జనసేన నేత నాగబాబు చెప్పారు. ఈ మేరకు tirupati లో మీడియాకు వివరాలు వెల్లడించారు. tirupati లో కూటమి విజయమే లక్ష్యంగా పవన్ కళ్యాణ్ మూడు పార్టీల నాయకులతో సమీక్ష సమావేశం నిర్వహించారని జనసేన నాయకుడు నాగబాబు అన్నారు. tirupati కూటమి అభ్యర్థిగా ఆరణి శ్రీనివాసులను పవన్ కళ్యాణ్ ప్రకటించారన్నారు. ఆయన్ని స్థానిక టీడీపీ, జనసేన నాయకులు కొంతమంది వ్యతిరేకించడం జరిగిందని అన్నారు. పవన్ కళ్యాణ్ నేరుగా tirupati చేరుకొని తెదేపా, జనసేన, భాజపా నాయకులతో చర్చించి అసంతృప్తులను బుజ్జగించారని అన్నారు. నాగబాబు మాట్లాడుతూ ఆరణి శ్రీనివాసులు గెలుపు కోసం అన్ని పార్టీల నాయకులు, కార్యకర్తలు పనిచేసేలా కళ్యాణ్ ఒప్పించారని తెలిపారు. పార్టీల మధ్య సమన్వయం కోసం రాష్ట్ర స్థాయి కమిటీని నియమిస్తామని వెల్లడించారు. srikalahasti ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డిపై ఆయన మాజీ అనుచరుడు హేమచంద్రరెడ్డి తీవ్ర ఆరోపణలు చేశారు. srikalahasti ఆలయంలో ఎమ్మెల్యే వెండిని ఎవరికీ తెలియకుండా అమ్మేశారంటూ, అలాగే అక్రమంగా మద్యం విక్రయాలు తన చేత చేయించారంటూ tirupati ఎస్పీకి ఫిర్యాదు చేశారు. srikalahasti ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డిపై ఆయన మాజీ అనుచరుడు హేమచంద్రరెడ్డి సంచలన ఆరోపణలు చేశారు. అంతటితో ఆగకుండా tirupati ఎస్పీ కార్యాలయంలో ఎమ్మెల్యేపై ఫిర్యాదు కూడా చేశారు. srikalahasti ఆలయంలో రెండు వేల పంతొమ్మిది నవంబర్లో ఎమ్మెల్యే వెండిని అమ్మేశారంటూ బెంగళూరుకు చెందిన భారతీయ మహిళకు ఆ వెండిని అమ్మినట్టు తన దగ్గర ఆధారాలు కూడా ఉన్నాయని తెలిపారు. ఈ మేరకు tirupati ఎస్పీ కార్యాలయంలో ఫిర్యాదు కూడా ఇచ్చాడు. ప్రస్తుతం ఈ వ్యవహారం srikalahasti నియోజకవర్గంలో తీవ్ర దుమారం రేపుతుంది. srikalahasti ఆలయంలోని వెండిని బెంగళూరులోని భారతి అనే మహిళకు ఎమ్మెల్యే తన ద్వారా అమ్మించాడని వెల్లడించాడు.
దానికి తానే సాక్ష్యమని అన్నారు. తన అకౌంట్కి పది లక్షలు సదరు మహిళ పంపినట్టు దానికి సంబంధించిన పూర్తి ఆధారాలు తన దగ్గర ఉన్నాయని వెల్లడించారు. అలాగే గతంలో ప్రభుత్వ మద్యం దుకాణాలో సూపర్వైజర్గా పనిచేసిన తన చేత కరోనా సమయంలో బ్లాక్లో ఎమ్మెల్యే మద్యం విక్రయాలు చేయించేవారని తెలిపారు. ఇంకా ఎమ్మెల్యే అక్రమాలకు సంబంధించి అనేక ఆధారాలు తన దగ్గర ఉన్నాయని అన్నారు. రెండు వేల పది నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి దగ్గర పనిచేశానని, కొన్ని కారణాలతో ఆ తర్వాత మానేశానని అన్నాడు. అయితే తాను మరో పార్టీలో చేరుతున్న విషయం తెలిసి ఎమ్మెల్యే తనను వేధిస్తున్నారని tirupati ఎస్పీ కార్యాలయంలో ఫిర్యాదు చేశాడు. అలాగే ఎమ్మెల్యే అవినీతిపైన తాను ఎస్పీకి ఫిర్యాదు ఇచ్చినట్లు హేమచంద్రారెడ్డి తెలిపారు. పండుగ సెలవులు వారాంతం కావడంతో తిరుమలకు భక్తులు పోటెత్తారు. కాలినడక మార్గాలలో సరిపడా టోకెన్లు లేకపోవడంతో ఇబ్బందులు పడుతున్నారు. వరుస పండుగ సెలవులు వారాంతం కావడంతో తిరుమలలో భక్తుల రద్దీ పెరిగింది. ముఖ్యంగా కాలినడకన తిరుమలకు వెళ్లే భక్తులు తగిన సమాచారం లేకపోవడంతో ఇబ్బంది పడ్డారు. చిరుత దాడి ఘటన అనంతరం అలిపిరి కాలినడక మార్గంలో టోకెన్లను tirupati భూదేవి కాంప్లెక్స్లోకి టీటీడీ మార్చింది. అలాగే శ్రీవారి మెట్ల మార్గంలో కూడా ఆరు వేల టోకెన్లకు బదులుగా మూడు వేలు మాత్రమే మంజూరు చేస్తుంది. ఈ విషయం తెలియని భక్తులు చాలా మంది కాలినడక మార్గాలలో మళ్తూ ఇబ్బంది పడుతున్నారు. ఇక శ్రీవారి మెట్టు మార్గంలో ఇస్తున్న మూడు వేల టోకెన్లను మెట్ల మార్గానికి ప్రారంభంలోనే ఇస్తున్న నేపథ్యంలో ప్రైవేట్ ట్యాక్సీకి సంబంధించిన వ్యక్తులు భక్తులను అక్కడికి తీసుకువెళ్లి బ్లాక్లో విక్రయిస్తున్నారు. దీంతో కాలినడకన వెళ్లే భక్తులకు టోకెన్లు లేక ఇబ్బందికర పరిస్థితి ఎదురవుతుంది. దీని మీద విజిలెన్స్ సిబ్బంది దృష్టి సారించాలని భక్తులు కోరుతున్నారు. సార్వత్రిక ఎన్నికలకు సమయం దగ్గర పడుతున్న కొద్దీ ఎన్నికల ఏర్పాట్లపై అధికారులు ప్రత్యేక దృష్టి సారిస్తున్నారు. ఇప్పటికే ఎన్నికల ప్రక్రియ ఓ కొలిక్కి రావడంతో తాజాగా ఈవీఎం మిషన్లో ర్యాండమైజేషన్ పై అధికారులు దృష్టి సారించారు. ఈ నేపథ్యంలోనే ఈరోజు రేణిగుంటలో ఈవీఎం ర్యాండమైజేషన్ రాజకీయ పార్టీల ఆధ్వర్యంలో నిర్వహించారు. tirupati జిల్లాలో ఎన్నికల ప్రక్రియ మరింత వేగంగా ముందుకు సాగుతుంది. ఇప్పటికే పోలింగ్ బూత్ లెవెల్లో మౌలిక వసతుల కల్పనపై ప్రత్యేక దృష్టి సారించి ఏర్పాట్లను ముమ్మరం చేస్తున్న అధికారులు పోలింగ్ నిర్వహణపై కూడా దృష్టి సారించారు. ఈ నేపథ్యంలోనే రేణిగుంటలో రానున్న ఎన్నికలలో ఉపయోగించనున్న ఈవీఎం మిషన్లో ర్యాండమైజేషన్ ప్రక్రియ ప్రారంభించారు అధికారులు. tirupati జిల్లాకు సంబంధించిన ప్రధాన రాజకీయ పార్టీల ఆధ్వర్యంలో ఈ ప్రక్రియను నిర్వహించారు. ఈ కార్యక్రమానికి tirupati జిల్లా కలెక్టర్ ప్రవీణ్ కుమార్, ఇతర ఎన్నికల అధికారులు, జిల్లా స్థాయి ఉన్నతాధికారులు, గుర్తింపు పొందిన రాజకీయ పార్టీలకు చెందిన నేతలు పాల్గొన్నారు. ఈ నేపథ్యంలోని వివిధ రాజకీయ పార్టీలకు సంబంధించిన నాయకులు అడిగిన ప్రశ్నలకు అధికారులు సమాధానమిచ్చారు. అనంతరం రాజకీయ పార్టీ ప్రతినిధుల ఆధ్వర్యంలో ఈవీఎం మిషన్లు ర్యాండమైజేషన్ ప్రక్రియను నిర్వహించారు. tirupati జిల్లాలోని ఎన్నికల విధులు నిర్వహిస్తున్న నోడల్ అధికారులతో సమీక్ష సమావేశం నిర్వహించారు జిల్లా కలెక్టర్. కలెక్టరేట్ వేదికగా జరిగిన ఈ సమీక్ష సమావేశానికి పలువురు నోడల్ అధికారులు, రెవెన్యూ జిల్లా స్థాయి ఉన్నతాధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎన్నికల నిర్వహణకు సంబంధించి పలు సూచనలు, సలహాలు అందించారు జిల్లా కలెక్టర్.
సాధారణ ఎన్నికలు రెండు వేల ఇరవై నాలుగు నిర్వహణలో భాగంగా పోలింగ్ విధులు కేటాయించబడిన ప్రతి ఉద్యోగి తప్పక విధులు నిర్వహించాలి అన్నారు జిల్లా కలెక్టర్ ప్రవీణ్ కుమార్. అయితే సాధారణ ఎన్నికలపై జిల్లా కలెక్టరేట్లోని వీడియో కాన్ఫరెన్స్ హాల్ నందు నోడల్ అధికారులతో ప్రత్యేక సమీక్ష సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో జిల్లా రెవెన్యూ అధికారి పెంచల కిషోర్, ఎన్నికల జిల్లా నోడల్ అధికారులు, ఎలక్షన్ సెల్ సిబ్బంది తదితర అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా రానున్న ఎన్నికలలో చేపట్టవలసిన చర్యలపై అధికారులతో కలెక్టర్ చర్చించారు. ఎన్నికల విధులు కేటాయించబడిన ఉద్యోగి తప్పక విధులు నిర్వహించాలని, ఎట్టి పరిస్థితుల్లోనూ మినహాయింపు ఉండరాదన్నారు కలెక్టర్. ఎన్నికల పోలింగ్ విధులకు హాజరయ్యే అధికారుల సంక్షేమం కొరకు జిల్లా స్థాయి ప్రత్యేక అధికారిని నియమించామని, ప్రతి నోడల్ అధికారి వారి విధులకు సంబంధించిన అంశాలపై పూర్తి అవగాహన కలిగి ఉండాలని అన్నారు. ఎన్నికల ప్రవర్తన నియమావళి ఉల్లంఘనపై సంబంధిత మున్సిపల్ కమిషనర్లు, ఎంపీడీఓలు, బిఎల్ఓలు వారి గ్రామ వార్డు పరిధిలో పర్యటించి ఎంసీసీ ఉల్లంఘనలు లేవని ధృవీకరించాలని, బాధ్యతగా పనిచేయాలని ఆదేశించారు. ఎన్నికల ప్రవర్తన నియమావళిని ఎప్పటికప్పుడు అమలు, వాటి పర్యవేక్షణ ఉండాలని, ప్రత్యేక డ్రైవ్ చేసి గ్రామ వార్డు పరిధిలో పోస్టర్లు, స్టిక్కర్లు, హోర్డింగ్లు ఇంకా ఏమైనా ఉంటే వాటిని గుర్తించి తొలగించాలని ఆదేశించారు. రేణిగుంట మండలంలో ప్రభుత్వ స్థలాల ఆక్రమణ కొనసాగుతూనే ఉంది. మొన్నటికి మొన్న రేణిగుంట పట్టణంలోని వివేకానంద కాలనీలో భూ ఆక్రమణలను రెవెన్యూ అధికారులు అడ్డుకున్నారు. అయితే ప్రస్తుతం మరోసారి ఇదే ప్రాంతంలో భూ ఆక్రమణలకు స్థానికంగా ఉన్న కొందరు పూనుకున్నారు. దీంతో వివేకానంద కాలనీలో ఇరు వర్గాల మధ్య గొడవలు జరిగాయి. రేణిగుంట మండలం తూకివాకం గ్రామ పంచాయతీ లెక్కదాకల వివేకానంద కాలనీలో భూ ఆక్రమణలు పెరిగిపోతున్నాయి. ఇటీవల సర్వే నెంబరు ఎనిమిది వందల ముప్పై ఒకటిలో దాదాపు పద్నాలుగు ఎకరాల పైన ఉన్నటువంటి వంక పోరంబోకు స్థలాన్ని కొంతమంది వ్యక్తులు ఆక్రమించుకున్నారు. దీనిపైన పెద్ద ఎత్తున నిరసనలు రావడంతో రంగంలోకి దిగిన రెవెన్యూ అధికారులు ఆక్రమణలను తొలగించారు. రెవెన్యూ ఉన్నతాధికారులు కూడా సంబంధిత స్థలాన్ని తనిఖీ చేసి అక్రమాలకు అడ్డుకట్ట వేయాల్సిందిగా సిబ్బందికి ఆదేశాలు ఇచ్చారు. గత ఏడాది కురిసిన భారీ వర్షాలకు ఈ ప్రాంతమంతా పూర్తిగా జలమయమైంది. పెద్ద ఎత్తున నీరు మొత్తం చేరిపోవడంతో వివేకానంద కాలనీలోని స్థానికులు తీవ్ర ఇబ్బందులు పడ్డారు. అయితే ప్రస్తుతం ఈ వంక పోరంబోకులో కొందరు స్థానికులు నిర్మాణాలు చేపట్టారు. ఈ విషయం తెలుసుకున్న మరో వర్గానికి చెందిన స్థానికులు పెద్ద ఎత్తున ఒకేసారి చేరుకొని నిర్మాణాలను తొలగించడానికి ప్రయత్నం చేశారు. ఈ విషయం తెలుసుకున్న స్థానిక కాలనీ వాసులు తమ నిర్మాణాలను కూల్చడాన్ని అడ్డుకున్నారు. దీంతో ఇరు వర్గాల మధ్య గొడవలు జరిగాయి. ఒకానొక సందర్భంలో పరిస్థితి శృతిమించడంతో పోలీసులు అక్కడికి రంగప్రవేశం చేశారు. వెంటనే ఇరు వర్గాలను సంధి చెప్పి పోలీసులు పంపించేశారు. కాసేపటి తర్వాత భూ ఆక్రమణలకు కాలనీని కలుపుతున్న ఓ ఎలక్ట్రికల్ ఫోన్ తొలగించి నిర్మాణాలను జేసీబీ సహాయంతో పోల్చడానికి మరికొందరు స్థానికులు పూనుకున్నారు. దీంతో మరోసారి కాలనీ వాసులకు స్థానికుల మధ్య గొడవలు జరిగాయి. దీంతో స్థానిక నాయకులు అక్కడికి చేరుకుని ఇరు వర్గాలను శాంతింపజేశారు.
తిరుమల దివ్యక్షేత్రంలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి శ్రీవారి దర్శనానికి వస్తున్నారు తిరుమలకు. అయితే దీంతో స్వామివారి సర్వదర్శనానికి పద్దెనిమిది గంటల సమయం పడుతుంది. గత ఇరవై నాలుగు గంటల్లో స్వామివారిని డెబ్బై తొమ్మిది వేల తొమ్మిది వందల ఏడు మంది భక్తులు దర్శించుకున్నారు. తిరుమల శ్రీవారి ఆలయంలో భక్తుల రద్దీ కొనసాగుతుంది. నిన్న తిరుమల శ్రీవారిని డెబ్బై తొమ్మిది వేల తొమ్మిది వందల ఏడు మంది భక్తులు దర్శించుకున్నారు. నిన్న తిరుమల దివ్యక్షేత్రానికి వచ్చిన భక్తులలో ముప్పై నాలుగు వేల ముప్పై ఏడు మంది భక్తులు తలనీలాలు సమర్పించారు. నిన్న శ్రీవారి హుండీ ఆదాయం నాలుగు పాయింట్ సున్నా ఐదు కోట్లు. గత నెలలో మూడు వందల రూపాయలు శీఘ్ర దర్శనం టికెట్లు బుక్ చేసుకున్న భక్తులకు ఈ మాసంలో దర్శనాలు కొనసాగుతున్నాయి. ఇక సర్వదర్శనం భక్తులకు టోకెన్లు ఇచ్చే విధానాన్ని తిరిగి టీటీడీ పునః ప్రారంభించింది. దీంతో టైం స్లాట్లో నిర్దేశించిన టోకెన్ల ప్రకారం దర్శనాలు చేసుకుంటున్నారు సర్వదర్శనం భక్తులు. ఇక టైం స్లాట్లో సర్వదర్శనం టోకెన్ దొరకని భక్తులు కూడా నేరుగా వైకుంఠం రెండు నుంచి దర్శనాలకు అనుమతిస్తున్నారు టీటీడీ అధికారులు. ప్రస్తుతం ముప్పై కంపార్ట్మెంట్లలో భక్తులు వేచి ఉన్నారు. దీంతో శ్రీవారి సర్వదర్శనానికి పద్దెనిమిది గంటల సమయం పడుతుంది. ఇక మూడు వందల రూపాయల శీఘ్ర దర్శనం టికెట్లు కలిగిన భక్తులకు ఐదు గంటల సమయం పడుతున్నట్లు సమాచారం. రానున్న సార్వత్రిక ఎన్నికలకు తెలుగుదేశం పార్టీ సమాయత్తమవుతుంది. ఓవైపు జనసేన, బీజేపీ పార్టీతో జతకట్టిన టీడీపీ పార్టీ రాష్ట్రంలో మెజార్టీ స్థానాల్లో దక్కించుకునేలా ప్రణాళికలు సిద్ధం చేసుకుంటుంది. ఇప్పటికే ప్రజల్లో తిరుగుతున్న నారా లోకేష్ తాజాగా మంగళగిరి నియోజకవర్గంలో విస్తృతంగా పర్యటిస్తున్నారు. ఈ సందర్భంగా తాజాగా తాడేపల్లి అపార్ట్మెంట్ వాసులతో మమేకమై వారి సమస్యలను అడిగి తెలుసుకుంటూ ముందుకు వెళ్తున్నారు లోకేష్. రాబోయే ఎన్నికలలో అధికార వైసీపీ పార్టీకి ప్రజలు గట్టి బుద్ధి చెప్తారన్నారు నారా లోకేష్. తాజాగా మంగళగిరి నియోజకవర్గంలో విస్తృతంగా పర్యటిస్తున్న ఆయన తెలుగుదేశం పార్టీ శ్రేణులతో మమేకమవుతూ ఎన్నికల జోష్ నింపుతున్నారు. మంగళగిరి అభివృద్ధికి కేర్ ఆఫ్ అడ్రస్గా మార్చడమే లక్ష్యమని, రాబోయే ఎన్నికల్లో తనకు అవకాశం ఇస్తే అన్ని వర్గాల ప్రజలకు అందుబాటులో ఉండి సేవలు అందిస్తానన్నారు టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్. ఈ పర్యటనలో భాగంగా మంగళగిరి నియోజకవర్గంలోని పలువురు ముఖ్య నేతలతో పాటు స్థానికులను ప్రత్యేకంగా కలుసుకున్నారు. తాడేపల్లిలోని పలువురు అపార్ట్మెంట్ వాసులతో ప్రత్యేక కార్యక్రమాన్ని నిర్వహించారు నారా లోకేష్. ఈ సందర్భంగా హాజరైన స్థానికులతో నియోజకవర్గ అభివృద్ధికి తాను ఇస్తున్న ప్రాధాన్యతను గురించి వివరించారు. గత ఐదు సంవత్సరాలుగా మంగళగిరి నియోజకవర్గ అభివృద్ధి బాటలో వెనుకబడిందని, నియోజకవర్గ అభివృద్ధి తిరిగి పట్టాలెక్కాలంటే తనకు అవకాశం ఇవ్వాలని కోరారు నారా లోకేష్. వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత నాయకుల అక్రమార్జనలు పెరిగాయని, వీరి అన్యాయ పాలనకు రోజులు దగ్గర పడ్డాయని అన్నారు. V two news ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. శనివారం సందర్భంగా srikalahasti ఆలయంలో శనీశ్వర స్వామివారికి ప్రత్యేక అభిషేక సేవలు, పెద్ద సంఖ్యలో పాల్గొన్న భక్తులు. srikalahasti పట్టణంలో ఎమ్మెల్యే బియ్యపు మధుసూదన్ రెడ్డి ఎన్నికల ప్రచారం ఆరు నుంచి పదో వార్డు వరకు పాదయాత్రగా ప్రజల్లోకి వెళ్లిన ఎమ్మెల్యే. srikalahasti టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జల సుధీర్ రెడ్డికి మద్దతు తెలిపిన టైలర్స్ అసోసియేషన్ సభ్యులు. టీడీపీ అధికారంలోకి వస్తే టైలర్స్ సంక్షేమం కోసం చర్యలు చేపడతానని సుధీర్ రెడ్డి హామీ.
ఈ నెల పదిహేడున శ్రీరామనవమి వేడుకలకు సిద్ధమవుతున్న srikalahasti పట్టాభిరామయ్య కళ్యాణోత్సవ ఏర్పాట్లను పరిశీలించిన ఈవో నాగేశ్వరరావు. tirupati లో పర్యటించిన జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కూటమి పార్టీ నేతలతో సమన్వయ సమావేశం. ఇవి ఇప్పటివరకున్న V2 news. నమస్తే.